హాయ్ అండి, నమస్తే. ఇరవై రెండు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున gurajada కళాక్షేత్రంలో tirukalyanam మహోత్సవం చాలా ఘనంగా జరిగిందండి. శ్రీ అన్నమాచార్య వంశీయులతో స్థాపించబడిన శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ చాలా సంవత్సరాలుగా విశాఖలో ఎన్నో సేవల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. ఈ సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు అన్నమయ్య పన్నెండవ తరం వారసులు శ్రీమాన్ శ్రీ తాళ్ళపాక స్వామీజీ వారు రెండు వేల ఐదులోనే ఈ సేవా ట్రస్ట్ను తిరుపతిలో స్థాపించారు. ఇటు ఆంధ్ర అటు తెలంగాణ మొత్తం అంతటా కూడా విశేష సేవలు అయితే అందిస్తున్నారండి. అలాగే విశాఖలో ఉన్న ఈ సేవా ట్రస్ట్కి కొటారి సునీత గారు మొట్టమొదటి మహిళా టీం లీడర్గా చేరి ఇంకా కొన్ని సంవత్సరాల్లోని విశేష సేవలు అయితే అందించారండి. ఇంకా నిన్న రీసెంట్గా జరిగిన కార్యక్రమంలో అయితే సేవారత్న బిరుదును అయితే తీసుకున్నారు కొటారి సునీత మేడం అలాగే ఆనంద్ గారు.
నమో వెంకటేశాయ అండి. మరి మనం ఇక్కడ gurajada కళాక్షేత్రంలో ఇవాళ ఉన్నాము అంటే ఇరవై రెండో తారీఖు మన స్వామివారి కళ్యాణం చేయిస్తున్నామండి. మరి శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ తరపు నుంచి మేము ఎన్ని సంవత్సరాల నుంచో సేవ చేస్తున్నామండి. మరి ఆ సేవకి మెచ్చి ఆ శ్రీనివాసుడే కిందకి దిగి వైజాగ్ వచ్చి మా చేత కళ్యాణం చేయించుకుంటున్నారండి. మరి మా చీఫ్ డైరెక్టర్ గారు, కోఆర్డినేటర్స్, లీడర్స్ అందరం కలిపి ఈ కళ్యాణం చేయిస్తున్నాను. అతి అద్భుతంగా చే- జరుగుతుందండి ఈ కళ్యాణం. తిలకించడానికి మీరు కూడా మాతో పాటు రండి.
అనంతాయ నమః, గోవిందాయ నమః. హస్తో ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. హస్తో ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ.
తాళ్ళపాక అన్నమాచార్య స్వామి వారి మనవ మనవడు స్వామివారు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట అండి. శరణంటి మాతని సంబంధమున చేరి అని ఒక మాట అంటారు మహానుభావులు ఈ పాట రాస్తూ. ఏమిటి అందులో విశేషం అంటే పెద్దలు చాలా అద్భుతంగా చమత్కారంగా చెప్పే మాట. భగవంతుడికి భగవంతుడికి భక్తుడికి సంబంధం ఉండాలటండి. భగవంతుడికి ఆచార్యుడికి సంబంధం ఉండాలట. ఎంత గొప్ప సంబంధాన్ని మహానుభావుడు ఒక్క మాటలో వేశారో ఒక్కసారి స్మరణ చేస్తూ గురువు గారు గొప్పతనం చెప్పుకుందాం మనం. అయ్యా, నా పేరు చిన్న తిరుమలాచార్యులు వారు, మా తండ్రి గారు పెద్ద తిరుమలాచార్య స్వామి వారు. వారితో నాకు సంబంధం ఉంది. వారే నాకు గురువు గారు, వారే నాకు ఉపదేశం చేశారు. వారితో మా తాతగారు తాళ్ళపాక అన్నమాచార్య స్వామి వారు, వారితోని మా తండ్రి గారికి సంబంధం ఉంది. మా తండ్రి గారికి ఎవరితో సంబంధం ఉందయ్యా అంటే అహోబిల జీయర్ స్వామి వారితో సంబంధం ఉంది. ఆ జీయర్ స్వామి వారికి ఎవరితో సంబంధం ఉంది అంటే పిళ్ళై లోకాచార్య స్వామి వారితో సంబంధం ఉంది. పిళ్ళై లోక వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడే. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలడెవ్వడెచట కలడనినా. అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలడెవ్వడెచట కలడనినా. తలతురెవ్వనిని తను వియోగ దశ ఇలనాతని భజించుడి. తలతురెవ్వనిని తను వియోగ దశ ఇలనాతని భజించుడి. వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. కదసి సకల లోకంబుల వారల ఇదిగో వనిని. కదసి సకల లోకంబుల వారల ఇదిగో కొలిచెదరవ్వనిని. త్రిదశ వంద్యుడగు తిరువేంకటపతి వెదకి వెదకి సేవించుడి. త్రిదశ వంద్యుడగు తిరువేంకటపతి వెదకి వెదకి సేవించుడి. వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ.
ధ్రువం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
కలియుగంలో నామ సంకీర్తన విశేషం కనుక సంకీర్తనలు పాడుతూ ఉండాలి.
సదాచారమైన జీవనాన్ని గడుపుతూ ఉండాలి. ఇది మానవ జీవితానికి పరిపక్వత. అటువంటి కైంకర్యాన్ని ఆచార్యముఖేన జరిపిస్తూ ఉన్నారు. గట్టిగా భగవన్నామాన్ని పలుకుదాం. లక్ష్మీరమణ గోవిందా, ఇందిరారమణ గోవిందా, ధాత్రీరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. మార్చెనే మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే, మాలగుచ్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, మాల మార్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చెనే. తులసి వనమట నీ జన్మస్థలమట, గోదయే రాధయై మాధవుణ్ణి చేరనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళ.
పరాయ నమః.
పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం తిరుమల క్షేత్రం. ఆ భగవంతుడికి ఈ ప్రపంచంలో నాలుగు యుగాలు ఉన్నాయి. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనేసి. ఒక్కొక్క అవతారంలో భగవంతుని చేరువ చేరాలి అంటే యజ్ఞాలు, యాగాలు, తపస్సులు అవసరం. కానీ అన్నమాచార్యులు ఒకటే రాశారు, మూడు యుగాలు నాకు అవసరం లేదయ్యా, నీ దరి చేరాలంటే భజన సాంప్రదాయంతో నేను నీ దరి చేరుతాను, నాకు తోచిన విధంగా నానా సంకీర్తనలు నా నాలుకపై ఉండి నువ్వు రచించావు కాబట్టి నేను సంకీర్తన రెండు వేల సంకీర్తనలు రాశానయ్యా అని అన్నమాచార్యులు చెప్తూ ఉంటారు. తొలి తెలుగు వాగ్గేయకారుడు, పదకవిత పితామహుడు తాళ్ళపాక అన్నమాచార్యులు. పద్నాలుగు వందల ఎనిమిది నుంచి పదహైదు వందల మూడు వరకు అన్నమాచార్య జనన కాలం. తొంభై ఐదు సంవత్సరాలు జీవించి రోజుకు ఒక్క సంకీర్తన చొప్పున ముప్పై రెండు వేల సంకీర్తన రచించినటువంటి తాళ్ళపాక అన్నమాచార్య. అన్నమాచార్యుల నాటి నుండి నేటి పన్నెండో తర వారసులుగా స్వామి దగ్గర నిత్య సంకీర్తన, ఆరాధన, కైంకర్యము, ఏకాంత సేవ, కళ్యాణోత్సవం, సుప్రభాతంలో స్వామిని మేల్కొలుపు, పవలింపు సేవ, కన్యాదాన కైంకర్యం చేస్తూ ఈరోజు visakhapatnamlo gurajada కళాక్షేత్రంలో తిరుకల్యాణ మహోత్సవంలో అంగరంగ వైభవంగా అర్చక స్వాములు వారిచే కళ్యాణోత్సవం నిర్వహించి వ్యాఖ్యానతగా మా సోదరులు అన్నమయ్య అంటే ఏంటి, సంకీర్తన అంటే ఏంటి, కైంకర్యం అంటే ఏంటి, ఆరాధన అంటే ఏంటి, ఉత్సవం అంటే ఏంటి, అన్నమాచార్యులు రచించిన ప్రతి సంకీర్తన.
గోవిందా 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 గోవిందా. మానవాగం వాళ్ళు అక్కడే నిల్చోండి. మనస్ఫూర్తిగా మీ గోత్రనామాలు కూడాను ఆశీర్వచనం చేయిస్తాం. రండమ్మ. సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్తం తం బ్రాహ్మణో బ్రాహ్మణస్తం సగం రాజన్ రాజన్ తగం తగం రాజన్ రాజన్ పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి.
మూకాంబిక అమ్మవారి దేవస్థానం అనకాపల్లి నందు జరగబోయే కొత్త అమావాస్య జాతర మహోత్సవానికి చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ గా నియమించబడి ఉత్సవాల్ని విజయవంతం చేయడానికి విశేషంగా కృషి చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సన్మానించుకోవడం శ్రీ తాళ్ళపాక స్వామీజీ వారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, లీడర్ రమణమూర్తి గారి ఆధ్వర్యంలో శోభారాణి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతోంది. ఇంటర్నేషనల్ గా బ్యాడ్మింటన్ ఛాంపియనే కాదు, లాస్ట్ మంత్ లో కూడా స్టేట్ ఛాంపియన్ గా కూడా ఏపీకే వన్నె తెచ్చిన బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. మన ఇంట్లో పిల్లలందరినీ జనరల్ గా అయితే చదువు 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 అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు చదువు మీదే దృష్టి పెట్టిస్తాము. కానీ ఆటల్లో కూడా క్రీడల్లో కూడా రాణిస్తే ఇలాంటి వన్నె తెచ్చే ఒక క్రీడాకారిణిగా ఏపీకే కాదు అంతర్జాతీయంగా కూడా మొత్తానికి వన్నె తెచ్చే ఒక మహిళామణి అవుతుంది. నిజంగా ఇంటిలో ఇంటా బయట ఎన్నో బాధ్యతలు నిర్వహిస్తూ నిర్విరామంగా కృషి చేస్తున్నారు. నలభై మూడవ వార్డు కార్పొరేటర్గా కూడా విశేషంగా కృషి చేస్తున్నారు ఉషశ్రీ గారు. సో వారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రముఖుల చేతుల మీదుగా శ్రీ తాళ్ళపాక స్వామీజీ వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
ఆది పరాశక్తి అన్నారు. ఆది అంటే మొదట, ఇహము అంటే ఈ లోకం, పరము అంటే పైలోకం. శక్తి స్వరూపిణి ఆడువారు ఒక స్త్రీ. అందుకే త్రిమూర్తులు పుట్టడానికి ముందే ఒక స్త్రీ జన్మించింది. ఆవిడే ఆది పరాశక్తి. ఆవిడే ఒక స్త్రీమూర్తి. ఈ భూమిని కాపాడేది ఒక స్త్రీమూర్తి, మనల్ని అందరినీ రక్షించేది ఒక స్త్రీమూర్తి. అందుకే భారతదేశాన్ని కాపాడేది తెలుగు మాత, తెలుగు బిడ్డ, ఒక శ్రీమూర్తి. అందుకే ఈరోజు మహిళల సమక్షంలో మహిళా వేడుకలు జరుపుకుంటున్నాము. మన వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్లో మొట్టమొదటి మహిళ మా కొటారి సునీత గారు. ఈరోజు అన్నమయ్య సేవ అంటే ఏంటని ప్రతి ఒక్క దాన్ని కోలాటాలు కానీ, ఎక్కడ దేవాలయాల్లో అన్నమయ్య సంకీర్తనలు కానీ, అన్నమయ్య ట్రస్ట్, అన్నమయ్య సేవ అని ఒకటి ఉంది అనే దాన్ని visakhapatnamlo తెలియపరిచినటువంటి వ్యక్తి కొటారి సునీత. మా ఆనంద.
కీర్తనం భజనం కాబట్టి వాటన్నిటినీ ముందుకు తీసుకువెళ్తూ తన వంతుగా విశేషంగా కృషి చేశారు. సో వారికి సేవారత్న బిరుదుతో సత్కరించడం అనేది నిజంగా మనందరం మనందరి అదృష్టంగా చెప్పాలి. ఎందుకంటే రేపటి వారికి అలాగే గౌరీ ప్రసన్న గారికి దంపతులిద్దరికీ చిన్న సన్మాన కార్యక్రమం.